హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు గొంగుర పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తానండి. ఒక బాండీలో కొంచెం ఆయిల్ తీసుకొని రెండు ఉల్లిగడ్డలు ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు టమోటాలు కూడా అదేవిధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను రెండు కట్టలకు గాను ఒక పిరికెడు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు అనేవి తుంచుకొని వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. చూడండి, నాకు బాండీ నిండా అనేది రెండు కట్టలకు బాండీ నిండా వచ్చేసింది గోంగూర అనేది. ఇది ఈ విధంగా మగ్గేటట్టు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. సిమ్లో పెట్టుకుంటే మంచిగా మగ్గుతుందండి గోంగూర అనేది. నేను అలాగే రోట్లో కొంచెం కల్లుప్పు వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు దంచుకున్నానండి. సాల్ట్ అనేది మెత్తగా అయిన తర్వాత పచ్చిమిర్చి, మనం ఉల్లిగడ్డలు అనేవి పడకుండా పచ్చిమిర్చి టమోటా వేసి బాగా దంచుకోవాలి. గోంగూర అన్నీ వేసి మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలండి. నేను వెల్లిపాయ అనేది ఒక గడ్డ ఒలుచుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇది మెరిగిన తర్వాత పచ్చి ఎల్లిపాయ అలానే వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో రోట్లో నూరడం కొంచెం బాగా ఇష్టపడతారండి. రోట్లో నూరితే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి ఎల్లిపాయ అలాగే ఉల్లిగడ్డ రెండు వేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను. ఈ విధంగా దంచుకున్న తర్వాత నీట్గా ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు పోపు ఎలా తయారు చేయాలి, అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి ఇవి ఎర్రగా వేగేంత వరకు వేపుకుంటున్నానండి. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మూడు ఒట్టి మిరపకాయలు అలాగే కరివేపాకు. మీరు కావాలంటే ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. నేను ఇందాక పచ్చిది వేసా కాబట్టి వేసుకోవట్లేదు. చూడండి, ఈ విధంగా రెడ్గా అయిన తర్వాత మనం గోంగూర అనేది వేసి బాగా కలుపుకోవడమే. పొయ్యి ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఇది వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఇలా పచ్చడి అట్లా నూరిన తర్వాత ఒక గిన్నెలో పెట్టుకొని అందరం రౌండ్గా కూర్చొని ముద్దలు కలుపుకొని తింటామండి. Thank you for watching.